నిజం నిప్పు లాంటిది అంటారు. అంటే ఫైర్. మనకు కావాల్సింది కూడా ఫైరే కదా. మనమంతా ఫైర్ లాగే ఉండాలి. నిరాశతో, నిస్పృహతో ఉంటే దేశం బాగుపడదు. మనం చలాకీగా ఉన్నప్పుడే దేశం దూసుకు వెళ్తుంది. మనల్ని హుషారుగా ఉంచేందుకు ఎన్నో ఆశ్చర్యకరమైన నిజాలు ఉన్నాయి. మరి ఇక లేటెందుకు, నిజాల ప్రపంచంలోనికి ఎంటర్ అవుదాం. హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచ నిజాలు ఎప్పుడు ఆసక్తిగానే ఉంటాయి. మన చరిత్ర చాలా అద్భుతమైనది. ఎన్నో వాస్తవాలని తనలో దాచుకుంటుంది. అలాంటి ఆసక్తికర, ఆశ్చర్యపరిచే 10 ఇంట్రెస్టింగ్ Amazing Facts గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యాక్ట్ నెంబర్ 1, ఏనుగులకు తేనెటీగలు అంటే చాలా భయం. ఎందుకంటే తేనెటీగలు ఏనుగుల సున్నిత భాగాలైన తొండం లోపల కంటి చుట్టూ కుడతాయని భయం. ఫ్యాక్ట్ నెంబర్ 2, మనం చాలా వస్తువులపైన మేడ్ ఇన్ చైనా అని చూసే ఉంటాం. కానీ అలాంటి లేబుల్స్ తయారు చేసేది మాత్రం కొరియాలో. ఫ్యాక్ట్ నెంబర్ 3, నెమళ్ళు చాలా పిరికివి. అది ఎంతలా అంటే పిల్లులను చూసి కూడా భయపడి వెంటనే చెట్లు ఎక్కి కూర్చుంటాయి. అవి దాడి చెయ్యవు అని భావించేంత వరకు చెట్లు దిగవు. ఫ్యాక్ట్ నెంబర్ 4, ప్రపంచంలోని అతి పెద్దదైన శ్మశాన వాటిక ఇరాన్లోని నజాఫ్ లో ఉంది. దీనినే పీస్ వ్యాలీ అని కూడా అంటారు. ఈ శ్మశాన వాటికలో మొత్తం దాదాపు 50 లక్షల సమాధులు ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 5, మన శరీరంలో రక్త ప్రసరణ జరగని ఏకైక భాగం కంటిలోని కార్నియా. ఎందుకంటే ఈ భాగం నేరుగా గాలి నుండి ఆక్సిజన్ ను గ్రహిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 6, మీకు తెలుసా, చందమామ సంవత్సరానికి 3.78 సెంటీమీటర్ల చొప్పున భూమికి దూరం అవుతుందట. చంద్రుడు లేకుండా ఉంటే భూమి యొక్క వేగంపై ప్రభావాన్ని చూపుతుంది. ఎన్నో పరిణామాలు భూమిపై ఏర్పడతాయి. అయితే భయపడకండి, భూమి నుండి చంద్రుడు దూరం అవ్వడానికి కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, న్యూఢిల్లీలో ఆక్సిజన్ బార్ అని ఒకటి ఉంది. అందులో స్వచ్ఛమైన ఆక్సిజన్ 15 నిమిషాలకు 299 రూపాయలు చొప్పున కొనుక్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఢిల్లీలో కాలుష్యం అంతలా ఉంటుందన్నమాట. ఫ్యాక్ట్ నెంబర్ 8, ఇండియాలో ఎక్కువ మంది మాట్లాడే భాష హిందీ. అయితే హిందీ అధికార భాష కలిగిన మరొక దేశం ఉంది, అదే ఫిజీ దేశం. ఈ దేశంలో 3 అధికార భాషలలో హిందీ భాష కూడా ఒకటి. ఫ్యాక్ట్ నెంబర్ 9, మనం చూసే సినిమాలు బాగుంటే హిట్ లేదా బ్లాక్ బస్టర్ అని అంటుంటాం. అయితే ఈ పదాలు 1940 ముందు వరకు అమెరికా సైనికులు ఒక ప్రాంతంపై ఆకాశం నుండి బాంబుల దాడి చేస్తే బ్లాక్ బస్టర్ అని, సైనికులు మెరుపు దాడి చేస్తే హిట్ అని అనేవాళ్ళట. ఫ్యాక్ట్ నెంబర్ 10, డిస్నీ కార్టూన్లలో మిక్కీ మౌస్ కార్టూన్ మనందరికీ బాగా తెలుసు. అయితే ఇటలీలో మాత్రం చాలా మందికి ఆ పేరు తెలియదట.
ఎందుకంటే ఇటలీలో దాని పేరు టోపోలినో కాబట్టి. ఇక పైన చెప్పుకున్న వాటిల్లో మీకు నచ్చిన ఫ్యాక్ట్ ఏదో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ Facts కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.